హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే కొబ్బరికాయలో వెలిసిన శ్రీ బాలబాలాజీ స్వామి వారి ఆలయం మీకైతే చూపించబోతున్నాను. అలాగే మొట్టమొదటి అన్నదానం ప్రారంభించిన ఆలయం కూడా ఇదేనండి. సో ముందుగా అయితే ఇక్కడే అన్నదానం అయితే ప్రారంభించారంట. తర్వాత ఇక్కడ చూసి తిరుపతిలో అయితే ప్రారంభించారు. సో మనకి మీకు టైమింగ్స్ ఏంటి, అన్నదానం టైమింగ్స్ ఏంటి, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, టెంపుల్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే చివరి దాకా అయితే చూసేయండి. ఆలయం దగ్గరలో అయితే ఒక నది అయితే ఉంటుందండి, గోదావరి నది అయితే ఉంది. సో ఇక్కడే ముందుగా భక్తులందరూ కూడా స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే వెళ్తారు. అలాగే చాలామంది ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకుంటారండి. అంటే తలనీలాలు కూడా సమర్పించుకుంటారు. అది కూడా మీకు ఎక్కడ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. పాత దేవాలయం దగ్గర అయితే ఉంటుంది అది. సో ఇక్కడ ఏంటంటే పక్కనైతే మనకి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. చాలామంది వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే దర్శనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, కొబ్బరికాయలో వెలిసిన శ్రీ బాలబాలాజీ స్వామి కేశఖండనాశాలకు మార్గము, పాత దేవాలయకు మార్గం అని ఉంది కదా. సో ఇక్కడ అయితే మీరైతే ఈ లోపలికి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనకైతే అక్కడ కేశఖండనశాల అయితే ఉంటుందండి. చూపిస్తాను చూడండి. అది కూడా టికెట్ ప్రైజెస్ వచ్చేసి పర్ పర్సన్కి ఫార్టీ రూపీస్ అండి. మనకి ఇప్పుడు ఒక బోర్డు చూపించింది కదా, ఆ బోర్డు దగ్గర నుంచి మీరు కొంచెం లోపలికి వస్తే మీకైతే ఈ ప్లేస్ అయితే వస్తుందండి. కొద్దిగా దూరమే, వాకబుల్ డిస్టెన్స్ మనకి. సో ఇక్కడ మనకి టికెట్ అయితే చెప్పాను కదా ఫార్టీ రూపీస్ అండి. సో అలాగే ఇక్కడ మనకి ఏంటంటే చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉంటాయి. అంటే దేవుడి ఫోటోలు ఫ్రేమ్లు, క్యాప్లు, అలాగే మనకి ఫ్రూట్స్, కొబ్బరికాయలు అన్నీ కూడా మొత్తం ఈ లైన్లో అయితే ఉంటాయండి. చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ దర్శనం రెండు రకాలు ఉంటాయి, ఉచిత దర్శనము, ప్రత్యేక దర్శనము. ఇది పాత దేవాలయం నేను చూపించేది. సో ఇక్కడ మీకు ఉచిత దర్శనం అయితే మనకి టైం అయితే పట్టొచ్చండి. అంటే మేము వెళ్ళింది శనివారం వెళ్ళాము. శనివారం అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. శనివారం, ఆదివారం వీకెండ్లో అయితే మీరు నార్మల్ వీక్ డేస్లో వెళ్తే కనుక అంత క్రౌడ్ ఉండకపోవచ్చు మీకు. ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం. ఫ్రీ దర్శనం అయితే మనకి ఫ్రీ, స్పెషల్ దర్శనం అయితే వంద రూపాయలు అండి. అక్కడి నుంచి మీకు పాత దేవాలయం దర్శనం అయిపోగానే మీరు బయటకు వచ్చేటప్పుడు అక్కడే మీకు కొత్త దేవాలయంలోకి ఎంట్రీ అయితే వస్తుంది. ఇలాగా భక్తులందరూ కూడా ముందుగా అయితే పాత దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటారండి. ఇక్కడైతే స్వామివారు స్వయంగా వెలిసారు. ఇక్కడ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్, అక్కడ దగ్గరలో అయితే మళ్ళీ కొత్త దేవాలయం అయితే నిర్మించారు. మీరు పాత దేవాలయాన్ని దర్శించుకుని లోపలికి వస్తుంటే మీకైతే ఈ కొత్త దేవాలయం అయితే కనిపిస్తుందండి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. వీళ్ళు ఎవరు అంటే మొల్లేటి రామస్వామి గారు, ఆదిలక్ష్మి దంపతులు. ఆలయాన్ని నిర్మించింది వీళ్ళేనండి. ఇప్పటికీ వీళ్ళ ఇంటి దగ్గర అయితే డైలీ అయితే అన్నదానం అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా కొత్త దేవాలయానికి కూడా సేమ్ అండి. అంటే మనకి ఉచిత దర్శనము, వంద రూపాయల దర్శనము, రెండు రకాలు అయితే ఉంటాయి. అంటే స్పెషల్ దర్శనము. సో మేము వెళ్ళింది శనివారం, ఆదివారం కదా, క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. ఇక్కడ మేమైతే ఉచిత దర్శనమే తీసుకున్నాము, హండ్రెడ్ రూపీస్ ఏం తీసుకోలేదు. రైట్ సైడ్ మీరు వెళ్తే ఉచిత దర్శనం ఉంటుంది. స్ట్రైట్గా లోపలికి వెళ్తే టికెట్లు ఇస్తారు స్పెషల్ దర్శనానికి. ఇది ఉచిత దర్శనం వే అండి ఇప్పుడు మీకు చూపించేది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే మీకు టెంపుల్ అయితే లోపలంతా ఈ విధంగా అయితే ఉంటుంది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సాటర్డే సండే చెప్పాను కదా, వీక్ డేస్లో అయితే అంత క్రౌడ్ ఉండకపోవచ్చు. ఈ ఆలయంలో ఏంటంటే ఏడు ప్రదక్షిణలు, ఏడు శనివారాలు, అలాగే ఏడు కొబ్బరికాయలు స్వామివారికి సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం అండి. ఇక్కడైతే టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఈ టెంపుల్కి మొట్టమొదటిసారి వెళ్ళానండి. ఇప్పటిదాకా అయితే ఎప్పుడు వెళ్ళలేదు. అంటే లాస్ట్ టైం మేము ద్రాక్షారామం వెళ్ళినప్పుడు నేను మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ అన్నాడు అనమాట, ఇలా అప్పనపల్లి వెళ్దాం రా, బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్, అక్కడికి వెళ్దాం ఒక రోజు అన్నాడు. సో నేనేంటంటే ఇంకెలాగా మనకి వచ్చే శనివారం సెలవే కదా, అప్పుడు వెళ్దాం అని చెప్పేసాను. అంటే ఈ శనివారం అండి మేము ప్లాన్ చేసుకుని అయితే వచ్చాము. మండపేట నుంచి మాదైతే మాకు అరవై కిలోమీటర్లు అయితే చూపించింది టెంపుల్.
అలాగే కాకినాడ, రాజమండ్రి అయితే మనకి నియర్లీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఆ విధంగా అయితే వస్తుందండి అప్పనపల్లి అయితే. అమలాపురానికి దగ్గర నియర్లీ ఒక పదమూడు కిలోమీటర్లు ఆ డిస్టెన్స్లో అయితే ఈ అప్పనపల్లి గ్రామం అయితే ఉంటుంది. టెంపుల్ కూడా రాజమండ్రి నుంచి కానీ కాకినాడ నుంచి కానీ బస్సులకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రాజోలు నుంచి అయితే డైరెక్ట్ బస్సులు ఉన్నాయని చెప్పి నేనైతే తెలుసుకున్నానండి. అంటే రాజమండ్రి నుంచి రాజోలు రావాలి, రాజోలు నుంచి మనకి అప్పనపల్లి అయితే వెళ్ళొచ్చు. సో ఆ విధంగా మీరైతే ప్లాన్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఓన్ వెహికల్ ఉంటే అదే బెటరు. మీకు ఏంటంటే ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఆ టైంలో మీరైతే వెళ్ళొచ్చు. డెబ్బై ఐదు కిలోమీటర్లు ఆ విధంగా అయితే ఉంటుందండి, చెప్పాను కదా. సో అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి వీడియోలో ముందుగా చెప్పినట్టు మొట్టమొదటి అన్నదానం అయితే ఈ ఆలయంలోనే పెట్టారంటండి. సో ఇక్కడ చూసి మళ్ళీ తిరుపతిలో అయితే స్టార్ట్ చేశారంట. అలా అలా మనకి మిగతా ఆలయాల్లో అయితే అన్నదానం అయితే పెడుతున్నారు. సో అటువంటి అన్నదానం ఎక్కడైతే ఎలా ఉంది, ఏంటి, ఎక్కడ పెడుతున్నారో చూపిస్తున్నాను చూడండి. మీకు టెంపుల్లో దర్శనం అయిపోగానే బయటికి రాగానే ఈ విధంగా అయితే మొత్తం మనకి క్యూ లైన్ అయితే ఉంటుంది చూడండి. ఇక్కడైతే అన్నదానం అయితే పెడుతున్నారు. అన్నదానం టైమింగ్స్ ఏంటంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కంటిన్యూస్గా అయితే పెడుతూనే ఉంటారండి. సో మించుమించు డే అంతా కూడా పెడుతున్నారనమాట. సో ఎవరు కూడా ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించండి. మేము వెళ్ళిన రోజు శనివారం వెళ్ళాము. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలాగైతే వెయిట్ చేసాము. వెయిట్ చేసినప్పటికీ ఇంకా మేమైతే స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించాము. అన్నదానం కూడా చాలా బాగా పెడుతున్నారండి. చూడండి ఐటమ్స్ అయితే మీకు అయితే నేను చూపిస్తున్నాను. బూరి, పులిహోర, పప్పు, కర్రీ, రైసు, పచ్చడి, అలాగే సాంబారు, మజ్జిగ అన్నీ కూడా వేస్తున్నారండి. ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వకండి, స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించండి. భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి లడ్డూలు అయితే ఇక్కడ మనకి ప్రసాదాలు, స్వామివారి ప్రసాదాలు అయితే ఇక్కడైతే అమ్ముతున్నారు. లడ్డూలు ఇస్తున్నారండి. లడ్డూ అయితే ఎంత ప్రైస్ అంటే ఒకటి కూడా పదిహేను రూపాయలు. రిస్ట్రిక్షన్ ఏమీ లేదండి, ఒక పర్సన్కి మనం ఎన్ని లడ్డూలైనా తీసుకోవచ్చు. మేమైతే మా ఫ్రెండ్ పది, నేను పది లడ్డూలు అయితే తీసుకున్నాము. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి యూట్యూబ్ అయితే మళ్ళీ ఈ వీడియో అయితే రికమెండ్ చేస్తుంది. సో నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకైతే నేనైతే తీసుకొస్తాను. Thank you so much guys for watching this video.